Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మనము ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనములు. అందరము కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. అందరూ కూడా పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి, అదేవిధంగా పెద్దలు తమ పని స్థలముల నుంచి అందరూ కూడా ఎంతో క్షేమంగా మరి జయప్రదంగా తమ పనులు ముగించుకొని ఇంటికి క్షేమంగా వచ్చి కుటుంబంతో కలిసి సంతోషించే కృపను దేవుడు మనకిచ్చినందుకై ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము వాక్యం ధ్యానం నిమిత్తము దేవుడిచ్చిన వాక్యము 75వ కీర్తన 2-3 వచనంలో, నేను యుక్తకాలంను కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. ఈ మాటలు దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ కీర్తనాకారుడు అంటున్నాడు కదా ముందుగా మొదటి వచనంలో, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్యకార్యములు వివరిస్తారు అని చెప్పినప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నేను యుక్తకాలంను కనిపెట్టుచున్నాను. అంటే దేవుడు చేసే ప్రతి పని కూడా ఒక కాలం ఉంటుంది. దేవుడు ప్రతిదీ కూడా తగిన కాలంలో ఆయన చేస్తాడు. కాలం సంపూర్ణమైనప్పుడు అని మనం అనేక సార్లు చూస్తూ ఉంటాం. ప్రతిదానికి కూడా ఒక సమయం కలదు అని కూడా మనం వాక్యంలో చదివాము. కాబట్టి దేవుని యొక్క సార్వభౌమ అధికారం ఎలాంటిదంటే, ఆయన సమస్తమును కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తాడు, ఒక ప్రణాళిక చొప్పున చేస్తాడు, ఒక కాలం ప్రకారం తాను ఏర్పరచుకున్నటువంటి, తాను నియమించుకున్నటువంటి ఒక కాలమును బట్టే ఆ సమస్తము కూడా జరిగిస్తాడు. ఆయన ఏం చేస్తాడంట అంటే, ప్రజలందరికీ కూడా, నరులందరికీ కూడా తీర్పు తీర్చడానికి ఆయన వస్తాడు. అప్పుడు ఆయన యుక్త కాలమును కనిపెడుతూ ఉన్నాడు. అంటే ఆయన వచ్చే సమయము ఒకటి ఉంటుంది, తీర్పు తీర్చే సమయం ఉంటుంది. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చే దేవుడు. ఆయన న్యాయవంతుడు. ఆయన ఎప్పుడు కూడా అన్యాయం చేసేవాడు కాదు, అన్యాయస్తుడు కాదు. ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని వారి వారి క్రియలను బట్టి ఆయన తీర్పు తీర్చడం జరుగుతుంది. ప్రతి ఒక్కరము కూడా మనము ఆయన న్యాయపీఠం ముందు నిల్చోవలసిందే. కాబట్టి పౌలు గారు ఈ మాటలు చెప్పారు. కాబట్టి మనమంతా కూడా ఒకానొక దినము తీర్పు జరుగుతుంది. మరి మనమంతా కూడా ఆ తీర్పులో నిలబడాలి. అయితే యుక్త కాలంలో అది జరుగుతుంది. దేవుడు తనకు ఒక కాలంను కలిగి ఉన్నాడు. దేవుడు సమస్తమును కూడా న్యాయవంతుడు ఆయన. కాబట్టి న్యాయంను బట్టే తీర్పు తీరుస్తాడు. ఆయన ఎలాంటి న్యాయవంతుడు అంటే ఎవరికి కూడా అన్యాయం చేసే దేవుడు కాదు. నీకు నాకు తెలియకపోవచ్చు, నీ మనసులో ఏముందో నాకు తెలియదు, నా మనసులో ఏముందో నీకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరి హృదయంలో ఎరిగినటువంటి వాడు ఆయన. ప్రతి ఒక్కరి హృదయ రహస్యములను ఎరిగినటువంటి వాడు ఆయన. కాబట్టి నువ్వు ఏ పని చేసినా ఏ మోటివ్తో చేస్తున్నావో దేవునికి తెలుసు. నీ యొక్క ఆలోచన ఏంటి, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వు ఒక గొప్ప కార్యం చేస్తున్నాను, నేను ఒక గొప్ప ధర్మకార్యం చేస్తున్నాను, ఇది దేవునికి మహిమకరము అని అనుకుంటూ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దానిలో ఏ యొక్క నీ యొక్క ఉద్దేశం ఏంటో ఆయనకు తెలుసు. నీ హృదయంలో ఏ ఉద్దేశం ఉన్నదో ఆయనకు తెలుసు. నువ్వు అందరికీ చూపించుకోవడానికి చేస్తున్నావా, అందరికీ పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి చేస్తున్నావా, లేకపోతే నిజంగా అక్కడ ఎవరైతే అవసరార్థమైనటువంటి మనుషులు ఉన్నారో అవసరంను గుర్తెరిగి వాళ్ళ కొరకు చేస్తున్నావా, అది దేవుడు చూస్తాడు. నీ హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు ఆయన. నువ్వు ఆలయానికి ఎందుకు వస్తున్నావో ఆయనకు తెలుసు. నువ్వు ఆలయానికి నిజంగా సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడానికి వస్తున్నావా, లేకపోతే ఇంట్లో వాళ్ళు పోరు పెట్టారు, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ కోసం నువ్వు వస్తున్నావా, లేకపోతే నీకెవరైనా అక్కడ చర్చిలో ఫ్రెండ్స్ని కలవాలి అందుకోసం వస్తున్నావా, ఏదైనా నీ మోటివ్ ఏంటో దేవునికి తెలుసు. కాబట్టి మన యొక్క జీవితాలు మనం ఎల్లప్పుడూ కూడా ఎంతో జాగ్రత్తగా, రెస్పాన్సిబుల్గా, అకౌంటబుల్గా, అంటే మనము లెక్క అప్పచెప్పాలి, లెక్క ఒప్పచెప్పవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన జీవితం అంతా కూడా ఒక సరి అయినటువంటి రీతిలో మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు కూడా ఎరిగినటువంటి వారమై మనం ముందుకు సాగాలి. దేవుని చిత్తానుసారంగా ఎట్లయితే దావీదు చేశాడో దేవుని చిత్తానుసారంగా అతడు అన్ని విషయాలు చేశాడు. అట్లే మరి దేవుడు కూడా అన్నాడు, అతడు నా హృదయానుసారుడని. ఎందుకంటే దేవునికి ఏదైతే అనుకూలమో, ఏదైతే ఇష్టమో అదే చేశాడు. పాపం సంగతి పక్కన పెడదాం, ఎందుకంటే చాలామంది వెంటనే అంటారు ఆయన పాపం చేశాడు కదా, మరి దేవుని చిత్తానుసారమా అది అంటారు. కానీ పాపం ఆ సమయంలో, పాపం చేసిన సమయంలో అతడు పశ్చాత్తాపపడి దేవుని క్షమాపణ వేడుకున్నాడు. అంతవరకు ఆ పాపం చేసిన క్షణం నుంచి కూడా దేవుడు చాలా రోజులు దావీదుకు అసలు దావీదుతో ఎటువంటి సంబంధం కలిగి ఉండలేదు. ఆయన నుంచి ఎలాంటి ప్రత్యక్షత దావీదుకు లేదు. అది కూడా గుర్తించలేని స్థితిలో ఉండిపోయాడు దావీదు. అయితే ప్రవక్త ద్వారా హెచ్చరింపబడిన తర్వాత అతడు తెలుసుకొని, అతడు రియాక్ట్ అయ్యి, రియలైజ్ అయ్యి, తన యొక్క తప్పును ఒప్పుకొని, పాపంను ఒప్పుకొని చాలా ఎక్కువగా దేవుణ్ణి క్షమాపణ అడుక్కోవడం జరిగింది. మరి మన జీవితాల్లో కూడా నీ పాపాన్ని ఆయన ఏం కప్పిపుచ్చడు. దేవుడు ఎప్పుడు కూడా నీ పాపంను కప్పిపెట్టడు. ఆయన నువ్వు క్షమించమని అడిగితే మాత్రం తప్పకుండా క్షమించి దాన్ని మర్చిపోతాడు. అలాగా మన జీవితంలో మనము నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి ఆయన సన్నిధిలో, అందుకే అనుదినం కూడా మన పాప ఒప్పుకోలు చేయాలి. అందరూ అంటారు, ఎందుకు రోజు చేయాలన్నా అలాంటి ప్రార్థనలు రోజు చేయాలన్నా అని అంటూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా మనం ఎన్ని పాపాలు చేస్తుంటాం, ఎన్ని తలంపులు. అంటే పాపం అంటే చాలామంది ఏమనుకుంటారంటే దొంగతనం చేయడం, వ్యభిచారం చేయడం, తాగడం, తిరగడం ఇవే అనుకుంటారు. కానీ మన హృదయంలో ఉండేటువంటి ఆజ్ఞాతిక్రమం అంటే దేవునికి అయిష్టమైనటువంటి కార్యములు ఏం చేసినా అవన్నీ కూడా పాపాలే కదా. అబద్ధాలు చెప్తాం చాలా ఈజీగా, అది కూడా పాపమే. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞలు ఎన్ని ఇచ్చాడు దేవుడు? అన్ని ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా? మనము ఖచ్చితంగా ఏదో ఒకటి ఉల్లంఘిస్తూ ఉంటాం. కాబట్టి మన జీవితంలో మనము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మన పాపములను అనుదినం ఒప్పుకొని మనం పశ్చాత్తాపపడడం మనకు చాలా అవసరం. అందుకే మరి ఆయన అంటున్నాడు, చాలా నేను యుక్తకాలంలో కనిపెడుతున్నాను, న్యాయంని బట్టి తీర్పు తీరుస్తాను, భూమియు దాని నివాసులందరూ కూడా లయమైపోతారంట ఒక దినం. ఆ దినాన ఏమైపోతుందంటే ఆ భూమి కూలిపోయిన దాని స్తంభములను నేనే నిలబెడతాను అని ఆయన చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి కదా. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన ఎంత సర్వశక్తిమంతుడు, భూమినే నిలుపుతాడట. భూమినే ఆ స్తంభముల మీద నిలుపుతాడు ఆయన. ఇప్పుడు ఏ విధంగా అయితే భూమిని చక్కగా ఉంచుతున్నాడు, ఆ భూమి లయమైపోయింది, నివాసులందరూ లయమైపోయినారు, అయినా కూడా దేవుడు దాన్ని నిలబెడతాడు. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన అద్భుతమైనటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం కనుక ఆ విషయాన్ని మనం ధ్యానించుకుంటూ ఈ దినం మనం చేసిన పాపములన్నీ కూడా ఒప్పుకుందాం. మనం తెలిసో తెలియకో చేస్తూ ఉంటాం. ఒకసారి మన హృదయాన్ని మనం పరిశోధించుకుంటే మనకు అర్థమైపోతుంది. మన పాపంలో ఒప్పుకొని ప్రశాంతంగా నిద్రపోవాలి. నిద్రించేటప్పుడు మనలో ఎలాంటి గిల్ట్ ఉండకూడదు. మనకు ఆ కాన్షియస్నెస్ అంటే ఒకలాంటి అపరాధ భావన ఉండకుండా మనము ప్రార్థించుకొని ప్రార్థించుకుని మనము దేవుని సన్నిధిని వెతుకుదాం. మరి నిద్రించకముందు మనలో ఎలాంటి అపరాధ భావన లేకుండా మనము మనల్ని మనం శుద్ధి చేసుకుందాం. ప్రార్థనలోనికి వెళ్దామా?
పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా తండ్రి, నీవెంత గొప్ప దేవుడు, సర్వభౌమ అధికారం కలిగినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడవు తండ్రి ప్రభా, న్యాయమును బట్టి తీర్పు తీర్చే దేవుడవు తండ్రి. యుక్త కాలమున మీరు సమస్తమును జరిగిస్తారు దేవా. భూమియు దాని నివాసులందరూ లయమైతే కూడా దానిని స్తంభములను నిలిపే దేవుడు తండ్రి. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, రాత్రి కాలంలోనైనా మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఇంటికి చేర్చారు నాయన, నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. అవును ప్రభా, నాయన మా మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఎన్ని పాపం చేస్తున్నామో, ఎన్ని రకాలుగా నీకు విరోధంగా ఉంటున్నామో మరి మాకు తెలియదు. ఒక్కొక్కసారి మేము గమనించలేని స్థితిలో ఉంటాము. ఏదో ఒకటి సడన్గా మాట్లాడేస్తూ ఉంటాము, నోరు జారేస్తుంటుంది. మా తండ్రి, ఇలాంటి భయంకర పరిస్థితుల్లో మేమున్నాము. దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రభా, మా తప్పులను అన్నిటి కూడా మన్నించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి నిద్రించేటప్పుడు మేము ఎలాంటి అపరాధ భావన లేకుండా ప్రభా నీ సన్నిధిలో మా పాపములన్నీ కూడా ఒప్పుకొని ప్రశాంతంగా నీవు క్షమించావని నిర్ధారణ పొందుకొని ప్రశాంతంగా నిద్రించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. ఎవరెవరైతే కష్టములలో, ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఏ ఒక్కరు కూడా నైనా మరి మనస్పర్ధలతో సమాధానం లేని స్థితిలో ఉండకుండా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు ఆదరించి సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది అనేకమైన సమస్యలతో ఉన్నారు. నిరుద్యోగ సమస్య, వివాహములు జరగని ఇంకా ఇంకా కుదరలేని పరిస్థితులు, సంతానం లేని పరిస్థితులు, ఇలా అన్నిటి బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో మీరు చేస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ నాయన నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. ఏదైనా ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వివాహం కుదిరిన వారిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. సంతానం కలిగినదన ఒక గుడ్ న్యూస్ వారు విన్నందుకు ప్రభా వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరికి నీ యొక్క కృపను అనుగ్రహించినావు, నీకు వందనములు. అందరూ కూడా కృతజ్ఞతా భావంతో నీ సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి తండ్రి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే నాయన మరి ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నారో వారిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము తండ్రి. కృపతో, కనికరంతో ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి దేవా ప్రభా. అనారోగ్యంతో ఆకస్మికంగా అనారోగ్యం పాలైనటువంటి ప్రతి ఒక్కరిని దీవించి త్వర త్వరగా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపడి వారు త్వరగా ఇండ్లకు చేరినట్లుగా కృప చూపించండి. ఎంతమంది అయితే ఆకస్మికంగా ప్రమాదములకు గురయ్యారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన.
ప్రభా వారిని క్షేమంగా కాపాడండి తండ్రి. మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమకరంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది ఆసుపత్రులలో అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, మరి ఐసీయూలో ఉంటున్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగానైనా వారు శీఘ్రంగా స్వస్థపడినట్లుగా సహాయం చేయండి. మీరు స్వస్థపరిచే దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరిని చూస్తున్నారు ప్రభా. హాస్పిటల్లో ఉండే వాళ్ళ పరిస్థితి మేము ఎరుగుదాం తండ్రి. ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎన్ని రకాలుగా వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి, టైం మేనేజ్ చేసుకోవాలి ప్రభా, ఆర్థిక పరిస్థితులు మేనేజ్ చేసుకోవాలి నాయన. ఇలాంటి పరిస్థితులలో తండ్రి వాళ్ళకున్న ఆందోళన ఒకవైపు మా ప్రభా, ఇంత కష్ట పరిస్థితులలో వాళ్ళు ఉంటుండగా నాయనా మీరు కనికరంతో వాళ్ళను కాపాడండి. కనికరంతో నాయన మరి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వారికి స్వస్థత కలుగజేయమని వేడుకొంచున్నాం. మరి ప్రభా డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి దేవా. మా తండ్రి ప్రభా మరి త్వరగా వారి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. పడకలలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి, నడిచేలాగా చేయండి తండ్రి. కండరాలలో శక్తి బలం అనుగ్రహించండి, కీళ్లలో బలం అనుగ్రహించండి నాయన. మా ప్రభా ఎంతమంది అయితే సర్జరీల నుంచి కోలుకుంటున్నారో వారిని కూడా క్షేమంగా కాపాడండి తండ్రి. దేవా అందరూ కూడా సంతోషంగా ఇంటికి చేరి కుటుంబంతో సంతోషిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనమును అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి మరి ఎంతమంది అయితే ప్రభా నిరాశలో కృంగుదలలో ఉన్నారో వారిని లేవనెత్తండి. అనేక మంది అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగుదలలో ఉన్నారు. మా ప్రభా వారి కుటుంబం నడవని స్థితిలో ఉన్నారు. అప్పుల బాధతో ఉంటూ ఎప్పుడు వచ్చి అప్పుల వాళ్ళు అడుగుతారో అన్న దుఃఖంతో దిగులుతో ఉన్నారు నాయన. వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి, మార్గం చూపించండి నాయన. మా ప్రభా ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, దుఃఖిస్తున్నటువంటి వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను తండ్రి, ఇంకా మరి వృద్ధులు, చిన్నారులు ఎంతమంది అయితే అనాథలుగా ఉంటున్నారో వారిని కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ఎంతమంది అయితే బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగిపోయి ఉన్నారో వాళ్ళను కూడా లేవనెత్తి వారికి తగిన విధంగా ప్రోత్సాహం అనుగ్రహించి వారు తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా సైనికులను దీవించండి. వారు కూడా రాత్రి వేళ డ్యూటీలు చేస్తుంటున్నారు. ఇంకా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న ప్రతి డిపార్ట్మెంట్లోని వాళ్ళని దీవించండి. మా ప్రభానైనా వారికి అందరికీ మీ కాపుదల, భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా కాపాడండి. వారి ప్రయాణాల్లో నాయన ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండి నాయన అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. వాహనాలపైన రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం నాయన.
దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను కూడా క్షేమంగా కాపాడండి. దేవా ప్రభా, నీవు సమస్తం చేయవాడు, నీ పైననే మేము ఆధారపడి ఉన్నాం తండ్రి. కృప చూపించండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి నాయన ప్రభా, నీ పైన ఆధారపడి నిన్ను ధ్యానిస్తూ, నీ వాక్యం ధ్యానిస్తూ ప్రశాంతంగా పడుకునేలాగా కృప చూపించండి. వారికి ఉన్న టెన్షన్లు, వారికి ఉన్న ఆందోళనలు, వారికి ఉన్నటువంటి ఒత్తిడులు అన్నీ కూడా తొలగించి సంపూర్ణంగానైనా ప్రశాంత చిత్తంతో వారు నిద్రించే కృపను దయచేయమని ప్రభా మరి వాక్య ధ్యానం చేసుకున్నట్లుగా సహాయం చేయండి. దేవా, మేము కూడా నిద్రించబోతున్నాము తండ్రి, మాతో కూడా మీరుండండి. రేపటి దినాన మేము చేయవలసిన కార్యక్రమాలన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రతిదీ కూడా నైనా విజయవంతంగా జరిగించమని వేడుకొంచున్నాము ప్రభా. రాత్రి నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. మేము నిన్ను నమ్మి ఉన్నాము. ఏ ఏ భయాలకు కూడా మేము భయపడము. ఏ తెగులు మా గుడారం సమీపించదు. నీ దూతలు మాకు కాపుదలుగా ఉంటున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయన, మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా పైన నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా మమ్మల్ని కాపాడి తండ్రి, ఉదయకాలంలో మంచి రాత్రంతయు మంచి రెస్టును, మంచి నిద్రను అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.